జున్ను దొరుకుతుంది అని చెప్పి ఎవరో మెసేజ్ చేయడంతో వెంటనే నేను వాళ్ళకి కాంటాక్ట్ చేసి జున్ను పాలు అయితే తెప్పించుకున్నాను. బట్ అవి ఎప్పుడు ఫస్ట్ డేవా, సెకండ్ డేవా, థర్డ్ డేవా అయితే వాళ్ళు ఏమీ చెప్పలేదు. బట్ తెప్పించుకున్నాను కదా, ఇంకా దాన్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం జున్ను ప్రిపేర్ చేశాను, బట్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను, normal full fat milk, and అదే గ్లాస్తో జున్ను పాలు కూడా తీసుకున్నాను.
ఆ సేమ్
గ్లాస్తోనే బెల్లం కూడా తురిమి తీసుకున్నాను అనమాట. అయితే నేను ఇది కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను, ఎందుకంటే చాలా స్వీట్గా ఉంది. దాన్ని అంతటిని కూడా పాలల్లో వేసి కరిగించుకుని దాన్ని వడగట్టేసుకున్నాను అనమాట, దాంట్లో డస్ట్ అది అంత పోతుందని.
అలాగే
ఇంకా కొంచెం ఇలాచీ పౌడర్, కొంచెం మిరియాల పౌడర్ వేసుకుని బాగా కలిపేసుకున్నాను. అయితే దీంట్లోకి దీన్ని మనం స్టీమ్ చేసుకోవడానికి ఇంకొక బౌల్ తీసుకుని అందులో వాటర్ పోసి కొంచెం మీడియం ఫ్లేమ్లో దాన్ని బాయిల్ అయిన తర్వాత ఈ గిన్నెని తీసుకుని దాంట్లో పెట్టి దాంట్లో స్టీమ్ చేసుకోవాలన్నమాట. అయితే దీని మీద మూత కూడా పెట్టుకోవాలి, దీని వాటర్ అంతా కూడా బయటికి పొంగిపోకుండా చాలా లో